Appreciate you. Me fault మీరు ఒప్పుకుంటున్నారు.
యా సార్, నిజంగా వెళ్ళలేదు సార్. అది నేను ఏది ఇప్పుడు చెప్పిందంతా ఏది చెప్పినా నిజమే చెప్పాను సార్, మీడియాలో కానీ ఇప్పుడు వరకు నిజంగా జరిగింది అదే. మారుతి గారు
మీ శ్రీకాకుళం వాళ్ళకి నిజం అబద్ధం చెప్పడం రాదు కదా, అదే మైనస్ పాయింట్, అదే ప్లస్
అదే ప్లస్ పాయింట్. సో అట్లా ఏంటంటే అలా మారుతి గారు చెప్పిన మాట విని ఉంటే నాకు ఇప్పుడు అనిపిస్తుంది. చాలా మంది కామెంట్స్ చూసి అసలు మీ టైటిల్ మాకు అర్థం కాలేదు సార్, అందుకే మేము ఇదేదో తమిళ సినిమా అనుకున్నాం సార్. తమ్మారెడ్డి భరద్వాజ్ గారు కూడాను ఏదో కార్లో రోడ్డు మీద వెళ్తుంటే బార్బరిక్ చూసి చదవడం ఇబ్బంది పడక పెద్దగా పట్టించుకోకుండా వెళ్ళిపోయానంట. నేను ఆయన ఇదే ఈ కాన్సెప్ట్ మీద ఆయన ఏదో మాట్లాడారు సార్, మాట్లాడారు.
అవును అవును,
సో అక్కడ నాకు ఫాల్ట్, ఇది కదా తెలిసిపోయింది, ఇది కదా తప్పు చేసిన.
తెలిసిపోయింది,
ఇదే బార్బరిక్ సినిమా నేను పెద్ద హీరోకి పెడితే అర్థం కాకపోయినా నిల్చొని అలా చదివి మరీ అర్థం చేసుకుంటారు.
అర్థం చేసుకుంటారు. అది హీరో ఇమేజ్ కదా, అది దాన్ని మించిన వాల్యూ మరేముంది?
అది హీరో ఇమేజ్ కదా, ఏముంది?
ఒక హీరో ఇమేజే కదా సినిమా ఇండస్ట్రీని నిలబెట్టేది.
Correct correct correct.
Of course directors thought, me directors creation ఇవన్నీ అవసరమే అనుకోండి సినిమా ఇండస్ట్రీ అస్తిత్వానికి.
అవును
కానీ బట్ వాటన్నిటిని క్యారీ చేసేది హీరో ఇమేజ్ కదా.
అవును అవును, హీరోనే.
మీ బరువునంతా మోసేది ఎవడు కాబట్టి.
సో అది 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 నిజంగా చెప్పాలంటే ఒక టైంలో డిస్కషన్ వచ్చేసింది, మార్చేద్దాం మార్చేద్దాం మార్చేద్దాం. టైటిల్ కూడా రిజిస్ట్రేషన్ చేసాం,
ఏం టైటిల్ అది?
Doctor the weapon of Barbarik అని, డాక్టర్ అని పెడదాం అనుకున్నాం.
డాక్టర్.
మళ్ళీ తర్వాత మారుతి గారు సజెస్ట్ చేసింది ఒకటి, the old man
మారుతి గారు ఏం సజెస్ట్ చేయలేదా? The old man.
అని పెట్టారు. అంటే మరి ఓల్డ్ మ్యాన్ అంటే మరి యంగ్ మ్యాన్స్ వస్తారో రారో డౌట్ వచ్చి మళ్ళీ అది కన్ఫ్యూజన్.
ఒక మంచి ఫేమస్ బుక్ ఉంది, the old man and the sea అని.
అవును అవును, ఆ బుక్ ఉంది ఇంగ్లీష్లో, అదే బుక్ మీద సినిమా కూడా తీశారు,
అవును, old man and the sea. Yes yes,
అదే పేరుతో తీశారు.
అవునండి, అవును అవును. సో మీ ప్రయాణం సినిమా వరకు ఎలా వచ్చింది? ఈ సినిమా వరకు అసలు విజయపాల్ రెడ్డి గారు ఎక్కడ ఎదురయ్యారు?
ఇది యాక్చువల్లీ కరణార్జున్ చేసిన తర్వాత నేను జస్ట్ విమో లింక్ పంపించాను.
ఎవరికి?
విజయపాల్ గారికి.
ఓకే, ఆయన ఎలా పరిచయం మీకు?
నాకు
మీరు శ్రీకాకుళం, ఆయన వరంగల్.
వరంగల్. నాకు వరంగల్ నుంచి ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అబ్బాయి. ఇందులో మనకి దేవ్ క్యారెక్టర్ అని ఒకటి చేశాడు.
అవును, దేవ్ క్యారెక్టర్ చేశాడు, బాగా చేశాడు ఆ కుర్రాడు అసలు యాక్చువల్గా మంచి యాక్టివ్గా చేశాడు, బాగా చేశాడు.
ఆ అబ్బాయి చాలా బాగా చేశాడు. అబ్బాయి ఎంత కసి అంటే ఇక యాక్టివ్గా చేశాడు, కసి అండి. ఈ రోజు కూడా ఇప్పుడు ఫోన్ చేసి, సార్ రేపటి నుంచి ఏం కొత్త కథ మీద ఏదైనా మనం వర్క్ చేయాలి, మీరు ఏదైనా పాయింట్ అంటే కూర్చుందాం సార్, మనం ఏంటిది ఇది ఎక్కడ డ్రాప్ అవ్వద్దు అని ఒక ధైర్యం, ఒక ఇది ఇంత జరిగి కూడా.
ఏం జరిగింది? మీరు ఫీల్ అయిపోయారు, మీరు ఫీల్ అయిపోయారు అంతే. మీ శ్రీకాకుళం వాళ్ళకి ఫీలింగ్ ఎక్కువ,
అదే చిన్న
ఎమోషన్ ఎక్కువ.
ఎమోషన్.
ఇప్పుడు మీరు ఏం జరిగింది అనుకుంటున్నారు? ఇంత జరిగింది అన్నారు కదా, ఏం జరిగింది అనుకుంటున్నారు?
నేనేం జరిగింది అనుకుంటున్నానంటే సినిమాకి వచ్చి అట్లీస్ట్ టాక్ రావాలి, బయటికి బాగుంది, అది ఒక్కటి రాలేదు.
బాగోలేదనో బాగుందనో.
ఆదివారం వరకు కూడా రాలే. నేను ఎప్పుడైతే ఎమోషనల్ అయిపోయి బరస్ట్ అయిపోయి నాకు చిరాకు వచ్చి వీడియో పెట్టేసరికి అందరు దీని గురించి మాట్లాడారు. ఈ సినిమాకి వెళ్ళి నాకు ఫోన్లు చేశారు, సార్ సినిమా బాగుంది సార్, బార్బర్కి టైటిల్ బాగాలేదు సార్, సినిమా బాగుంది సార్, మీరు ప్రమోషన్ నాకు అయితే నాకు ఈ సినిమా వచ్చినట్టే తెలియదు సార్ అని ఎంతోమంది ఫోన్లు చేశారు.
మరి ఎందుకు ఎక్కడ ఫెయిల్ అయ్యారు మీరు ఆ పాయింట్లో?
అదే సార్, ఇది ఇప్పుడు నేర్చుకోవాలి సార్. నేను నిజంగా నేను ఇప్పుడు నేర్చుకోవాలి.
కాదు, ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా చేయలేపారు మీరు.
ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయకపోవడానికి పెద్దోళ్ళకి ట్రై చేసాం సార్. అంటే కొంచెం ఏదైనా ప్రీ రిలీజ్ ఈవెంట్కి మేమే మాట్లాడితే రీచ్ అవ్వదు సార్.
కాదు, మారుతి గారి కన్నా పెద్దవాళ్ళు ఎవరు?
మారుతి గారు క్రియేటివ్ సైడ్ ఉన్నారు సార్, ఆయన ప్రొడక్షన్ సైడ్ అస్సలు లేరు.
ప్రొడక్షన్ కాదండి, ప్రీ రిలీజ్ ఈవెంట్కి పిలవడానికి.
ఆయనకి పిలవడానికి ఆయన సార్ ఇప్పుడు ఆయన ఏమవుతుందంటే రాజా సాబ్ చేస్తున్నారు సార్.
మారుతి గారు పెద్ద డైరెక్టర్ కదా.
ఒక్కొక్కసారి ఆయనే నాకు అంటున్నారు, ఇగో ఇవన్నీ పెట్టుకుంటే ఏమవుతుందని అంటే నాకు కూడాను ఈ ప్రభాస్ ఫ్యాన్స్ నువ్వు ఏంటిది ఇది రాజా సాబ్ మీద కాన్సన్ట్రేట్ చెయ్యండి సార్, మీరు ఆ సినిమాలు ఈ సినిమాలు అంటారు. ఆయనకి పాపం ఆ ఇబ్బంది ఉంది, ఆయన ప్రెజర్ ఆయనకు ఉంది పాపం.
ఆయన ప్రెషర్
ఎందుకంటే సార్ ప్రభాస్ లాంటి సూపర్ స్టార్ హీరో సినిమా చేస్తున్నప్పుడు వందల కోట్ల బడ్జెట్,
పైగా వందల కోట్లు బడ్జెట్, బోల్డ్ బోల్డ్ వ్యవహారం ఆధారపడి ఉంది దాని మీద.
100%
విశ్వప్రసాద్ గారు చాలా చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు సినిమా మీద.
కరెక్ట్. ఇప్పుడు ఇలాంటివన్నీ డీవియేషన్స్ సార్.
ఇవన్నీ
ఒక్కటి సార్, నాకు ఒక్క నెగిటివ్ కామెంట్, ఎవరో నెగిటివ్గా ఒక రివ్యూ చేశారు సార్. ఆయన కావాలని అసలు నాకు నవ్వొచ్చింది. ఫ్రేమ్స్ బాగాలేవు, ఏంటిది ఇది మ్యూజిక్ బాగాలేదు, అన్నీ అదే చెప్తున్నాను కింద అందరూ వేసుకో పాపం.
మీ ఆర్ఆర్ బాగుంది, మీ ఫ్రేమ్స్ బాగున్నాయి, లైటింగ్, కలరింగు, మీ అవన్నీ ఎవ్రీథింగ్.
అవును, డిఐ వర్క్.
నేను నా రివ్యూలో నేను చెప్పాను, మీకు గుర్తుందో లేదో, ఒక పక్కన విపరీతంగా వర్షాలు పడుతున్నాయి ఆంధ్ర తెలంగాణలో, ఈ వర్షాల్లో ఈదుకుంటూ ఈ సినిమా ఎలా ఒడ్డుకు చేరుతుందో అని ఒక లైన్ చెప్పాను నేను.
అవును చెప్పారు చెప్పారు.
ఎందుకంటే సినిమాలు ఎంత బాగున్నా ఒక్కొక్కసారి సీజన్స్ బాగా దెబ్బ కొడతాయండి.
ఎగ్జాక్ట్లీ మీరు కరెక్ట్ అనాలిసిస్ చేశారు సార్. యాక్చువల్లీ మీరు టైటిల్ కూడా చెప్పారు, టైటిల్ ఇబ్బంది కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అవును, చెప్పానండి, చెప్పాను.
అవును,
మీరు అంటే మీరు దేనికి అంత అంత అవుట్బరస్ట్ అవసరం అనిపించిందండి? చెప్పు పెట్టు కొట్టుకునేంత అవుట్బరస్ట్ అవసరం అనిపించిందా, లేకపోతే అసలు ఒంటి మీద తెలివి లేదా చేసినప్పుడు?
ఎందుకంటే నిజంగా చెప్పాలంటే ఒక రకంగా ఒంటి మీద తెలివి లేదు ఆ క్షణం. ఎలా ఎందుకు లేదు అని అంటే
మామూలుగా లేదా ఇతర కారణాల వల్ల లేదా?
ఇతర కారణాలు అంటే మా ఇంట్లో నా మీద విపరీతమైన ప్రేమ వాళ్ళకి.
ఇతర కారణాలంటే
ఎంత ప్రేమ అంటే వాళ్ళు ఏడుస్తున్నారు నా వల్ల అని ఒక ఎమోషన్ అక్కడ కనెక్ట్ అయిపోయింది నాకు. అదే నేను చెప్పాను కదా, ఇంటికి వెళ్ళేసరికి ఆవిడ వచ్చేసింది సినిమా నుంచి అని అంటే వాళ్ళు నన్ను భయపడిపోతున్నారు నన్ను చూసి. ఇంత చేసి నేను అంటే ఇంత వీక్గా ఈ సినిమా చేసి ఇంత వీక్ అయిపోయినా నేను, వాళ్ళకి అలా వీక్లా కనబడుతున్నానా అని భయం వేసింది. నేను చాలా స్ట్రాంగ్ సార్, నేను అలా కదా తమిళ్లో మలయాళంలో వెళ్ళి సినిమా చేస్తాను కానీ బట్ మళ్ళీ తెలుగులో ఆ సినిమా తీసుకొచ్చి తెలుగులో ప్రూవ్ చేసుకుంటాను అని అన్నాను.
అవునండి, అలాంటి సందర్భాలు కూడా ఇండస్ట్రీలో చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను అదే మీకు కూడా ఇప్పుడు ఫోన్లో మీకు చెప్పాను ఆ రోజు.
అవును.
ఏది బాబు సినిమా ఫస్ట్ పిక్చర్ రాఘవేంద్ర గారిది, శోభన్ బాబు గారు సూపర్ స్టార్, Waheeda Rehman and sorry Aruna Irani, తర్వాత లక్ష్మి, సత్యనారాయణ గారు, గుమ్మడి, ఎంత పెద్ద కాస్టింగ్ సినిమాలో ఆ సినిమా ఫ్లాప్ ఫస్ట్ పిక్చర్.
అవును, అవును.
అలాగని రాఘవేంద్ర గారి ప్రయాణం ఆగిపోయిందా?
అదే మళ్ళీ మీరు చెప్పారు జీవన జ్యోతి,
జీవన జ్యోతి సూపర్ హిట్ పక్కనే పడి అది రాఘవేంద్ర గారే చెప్పారు ఒకసారి ఇంటర్వ్యూలో ఎప్పుడు.
అవును,
మీరు డైరెక్టర్లు మీరు కన్విక్షన్ తో ఉండాలి కానీ మీ మీదకి వచ్చింది చెప్పండి.
సార్, చిన్న చిన్న సున్నితమైన ఒక చిన్న లేయర్ ఉండిపోయింది సార్. అది కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కావట్లే.
ఏంటది?
నేను అంటున్నది ఒక చిన్న థ్రెడ్ ఉంది, అదేంటంటే గట్టిగా లాగితే తెగిపోతుంది. ఇప్పుడు నా పరిస్థితి అలాగే ఉంది. నేను చెప్పింది నేనేమన్నాను అని అంటే, సినిమాకి వస్తే కదా ఏదైనా టాక్ బయటికి వెళ్తుంది అనేది నా ఇంటెన్షన్. నేనేమి హౌస్ఫుల్ అయిపోయి థియేటర్కి వచ్చి మీరు తండోపతండాలుగా వచ్చి చూసి అసలు నేను అలా అనలే. నేను యాక్చువల్లీ ఒక 10 మంది ఉన్నారు, డెప్షీట్ పడకుండా ఇంకొక ఇద్దరు ఉన్నారు అనుకోండి సార్, లేదా 8 మంది ఉన్నారు, డెప్షీట్ పడకుండా ఇంకొక ఇద్దరు ఉన్నారు అంటే 10 మందికి షో క్యాన్సిల్ అవ్వదు. షో క్యాన్సిల్ అవ్వకపోతే టాక్ వెళ్తుంది బయటికి అనేది నా మెయిన్ ఇంటెన్షన్. యాక్చువల్లీ 180 థియేటర్లకి ఆల్మోస్ట్ ఫస్ట్ డే 90 థియేటర్లు deficit sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.